హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. కర్నూలు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ఆదివారం కర్నూలు, ఆదోని సబ్ డివిజన్లలో డిఎస్పీలు, వారి ఆధ్వర్యంలో సిఐలు, ఎస్ఐలు, పోలీసు బలగాలు ఒక్కసారిగా ఆదివారం తెల్లవారుజాము నుండే సమస్యాత్మక ప్రాంతాలలో కార్డన్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. పలు అనుమానిత వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. తుంగభద్ర జలాశయం నుండి సుంకేసుల రిజర్వాయర్కు ఆదివారం 1,46,000 క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరడంతో డ్యాంలోని అధికారులు 28 గేట్లను ఎత్తివేసి 1,45,000 క్యూసెక్కుల నీటిని బయటకు విడుదల చేశారు. కేసీ కాలువకు 1540 క్యూసెక్కుల నీటిని మళ్లించినట్లుగా డ్యాం అధికారులు తెలిపారు. కర్నూలు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు కర్నూలు పట్టణంలోని మహిళా పోలీస్ స్టేషన్ ఆవరణలో మహిళా పోలీస్ స్టేషన్ డీఎస్పీ బాబు ప్రసాద్ పర్యవేక్షణలో మహిళా పోలీస్ స్టేషన్ ఎస్ఐలు నూతన చట్టాలపై గ్రామ, వార్డు మహిళా పోలీసులకు మరియు మహిళలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కోడుమూరు నియోజకవర్గంలోని వివిధ గ్రామాలలో వివిధ కేసులలో పట్టుబడ్డ కర్ణాటక, తెలంగాణ మద్యాన్ని ఆదివారం కోడుమూరు నుండి పత్తికొండకు వెళ్లే రహదారిలో అనంతపురం, కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఉన్నతాధికారుల సమక్షంలో ఆ మద్యాన్ని ధ్వంసం చేశారు. దాదాపుగా 13,40,000 రూపాయలు విలువ చేసే మద్యాన్ని ధ్వంసం చేసినట్లుగా సెబ్ అధికారులు తెలిపారు.